నేను చాలా సార్లు చెప్పే ఉన్నాను, అందరికీ చాలా మందికి తెలుసు. నేను దయాలంటే భయపడతాను అనేసి అని చాలాసార్లు చెప్పిన. చాలా మంది అన్నారు, చాలా ఊరుకోండి మేడం, మీరేంటి ఆ మాట మాట్లాడడం ఏంటి, మీరు సింహం లాంటి మనిషి, మిమ్మల్ని చూస్తే అందరూ భయపడతారు, మీరేంటి దయాలకు భయపడడం ఏంటి అనేసి. అతీత శక్తులకు భయపడాలి మనం, అవి ఏవైనా అయిపోవచ్చు. ఎందుకంటే వాటితో మనం పోరాడలేం. మనిషితో అయితే మనం పోరాడగలుగుతాం. ఎలాంటి దుర్మార్గుడితో అయినా, ఎలాంటి సన్మార్గుడితో అయినా మనం ఎదిరించి పోరాడగలం, ధైర్యంగా వాళ్ళని ఎదుర్కోగలం. కానీ అతీత శక్తులను ఎదుర్కోలేం కదా. అటువంటిదే భగవత్ శక్తి కూడా. భగవంతుడికి మనం భయపడతాం కదా, భగవత్ శక్తి మనకి కనిపిస్తుందా? కనిపించదు. భూమి, ఆకాశం, ఇప్పుడు మనకు పంచభూతాలు మనకి కనిపిస్తాయి. గాలి కనిపించదు అంటారు, స్పర్శిస్తాం, అవునా? అయినా సరే వాటికి మనం భయపడం. అవే మన పాప పుణ్యాలను లెక్కగట్టేది. వాటికి మనం భయపడుతున్నామా? అస్సలు భయపడమన్నమాట. అర్థమవుతుందా? ఇప్పుడు అతీత శక్తికి ఎందుకు భయపడాలన్నది ఇప్పుడు అర్థమవుతుందా? ఇది భగవంతుడి యొక్క శక్తి కూడా అతీతమైనది. ఏదైనా పాప పనులు చేసినప్పుడు, ఏదైనా మాట్లాడకూడని మాటలు మాట్లాడినప్పుడు వింటుంటారు కదా. నార్మల్గానే ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఊరికే జస్ట్ కాస్త అలా అంటే నిజం అనిపించింది, నిజం అనిపించిన నిజాలని చెప్పుకోవడం తప్పులేదు అనిపించింది. అందువల్లనే ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ నుండి అయితే నేను ఏం వర్క్ చేయలేదు, పడుకొని నిద్రపోయాను. దాదాపు 9:54కి అనుకుంటున్నాను, 9:54కి లేచాను. లేచిన తర్వాత మా సార్ అయితే మా బాబుకి అమౌంట్ ఇచ్చేసి వెళ్ళిపోయాడంట. మమ్మీ లేచిన తర్వాత టిఫిన్ తెచ్చుకొని తినండి అనేసి అని. సరేలే అని చెప్పి టిఫిన్ తెచ్చుకున్నాము, తిన్నాము. ఏదో బాగుందో బాగాలేదో తినాలి కదా, తినేసాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వంటకి ప్రిపేర్ చేస్తున్నాను. ఏం చేయాలో తెలియట్లేదు, చూస్తున్నా, ఆలోచన చేస్తున్నా. ఈరోజు ఏం చేసినా కొద్దిగా స్పైసీగా తినాలి అని అనిపిస్తుంది. ఏం చేయాలో ఎలా చేయాలో తెలియట్లేదు. మీరందరూ ఏమేమి వండుకున్నారు, ఈరోజు ఏం స్పెషల్ ఒకసారి మాకు వీడియోలో చెప్పేసేయండి. ఏమైనా నచ్చితే మాకు అందులో ఏమైనా ట్రై చేస్తాము తప్పకుండా. ప్రతి ఒక్కరు మా వాళ్ళందరూ ఎక్కడికో వెళ్ళిపోయారు, మిస్ అయిపోయారు. మా subscribers, మా యొక్క శ్రేయోభిలాషులు, మా యొక్క అభిమానులు, గౌరవనీయులు అందరూ తప్పిపోయారు. ఒకసారి నా వీడియో చూస్తే తప్పకుండా.